Warangal Congress రైతు డిక్లరేషన్లో చెప్పిన విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇప్పటికే 1,50,000 వరకు రుణమాఫీ అమలు చేశామని తెలిపారు. సొంత నియోజకవర్గ మధిరలో భట్టి పర్యటించారు. ఎడ్ల బండిపై రోడ్ షోగా వచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సిరిపురం కాంగ్రెస్ నేతలు ఘన స్వాగతం పలికారు. ఎండపల్లి రెవెన్యూ పరిధిలో 44 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన చేసేందుకు మల్లు వచ్చారు. రుణమాఫీని స్వాగతిస్తూ భట్టి విక్రమార్కకు రైతులు హలం బహూకరించారు. భవిష్యత్తులో మధిరను విద్యా పారిశ్రామిక రంగ పరంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి ఏమో వారికి స్పష్టంగా చెప్తా ఉన్నాను నేను, వెంటనే మీరు టెండర్లు పిలిచి కార్యక్రమాన్ని మొదలుపెట్టే దాన్ని యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టండి. అట్లాగే దీన్ని విరివిగా పబ్లిసిటీ కూడా కల్పించండి. ప్రచారం ఎక్కువగా జరిపించడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు కానీ, ఈ ప్రాంతంలో వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు కానీ, వాళ్ళు వ్యవసాయ రంగం నుంచి పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి కూడా ఇది పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఆదాయ వనరులు వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక రంగం నుంచి కూడా మనం సమకూర్చుకోగలిగినప్పుడే ప్రాంతం సర్వతోముఖ అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ఒకే రంగం మీద ఆధారపడి ఉండటం వల్ల ఎప్పుడైనా మనకి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆ కుటుంబాలు నిలదొక్కుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా సమతుల్యతను పాటించడానికి అన్ని రంగాల్ని సాధ్యమైనంత వరకు ఆయా ప్రాంతాల్లో మనం ప్లాన్డ్ గా భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని చేసుకోగలిగితే అప్పుడు ఆ సమాజానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయ వనరులు వ్యవసాయం, పరిశ్రమలు, సర్వీస్ రంగం నుంచి వస్తా ఉన్నాయి. ఎక్కువ శాతం జనాభా వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నప్పటికీ ఆదాయం మాత్రం ఎక్కువగా పరిశ్రమలు, సర్వీస్ రంగం నుంచి ఎక్కువ వస్తా ఉంది. సో ఎక్కువగా ఆదాయం వస్తున్నటువంటి రంగాలను కూడా మనం మధ్య ప్రాంతం విస్మరించకుండా దాన్ని కూడా అందిపుచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతోనే ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడం.